ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. మాతా మహాసరస్వతి నమః. సమస్త సద్గురు గురుదక్షిణామూర్తయే నమః. Doctor Jandyala Sastry YouTube channel వీక్షిస్తున్నటువంటి భక్తులకు, సేవకులకు అందరికీ కూడా మన నర్సింగోలు దివ్యక్షేత్రములో వెలిసినటువంటి లింగరూప శనీశ్వరుని యొక్క అనుగ్రహం మీకు సంపూర్ణంగా లభించాలని ఆశిస్తూ ఆశీర్వదిస్తూ శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉత్తరాయణం గ్రీష్మ ఋతువు జ్యేష్ఠమాసం శుద్ధ ద్వాదశి శనివారం. ఈరోజు పూర్తిగా ద్వాదశి, స రేపు ఉదయం వరకు ద్వాదశి గడియలు. అట్లాగే చిత్తా నక్షత్రం ఉదయం పది గంటల ఏడు నిమిషముల వరకు, తదుపరి స్వాతి నక్షత్రం అమృత గడియలు రాత్రి రెండు గంటల యాభై ఆరు నిమిషముల నుండి నాలుగు గంటల నలభై మూడు నిమిషముల వరకు, వర్జ్యం సాయంత్రం నాలుగు గంటల ఇరవై నిమిషముల నుండి ఆరు గంటల ఏడు నిమిషముల వరకు, దుర్ముహూర్తం ఈరోజు ఉదయం ఏడు గంటల పన్నెండు నిమిషముల వరకు, సూర్యోదయం ఉదయం ఐదు గంటల ఇరవై ఎనిమిది నిమిషములు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఇరవై ఎనిమిది నిమిషములు. ముఖ్యంగా ఈరోజు ద్వాదశి అనగా దగ్ధము అంటారు. అందులో శనివారం అంటే శనీశ్వరుడు అంటేనే కర్మ ప్రక్షాళనాకారకుడు అని చెప్తూ ఉంటాం. అటువంటిది ఈరోజు ద్వాదశి శనివారము చిత్తా నక్షత్రం ప్రాతకాలంలో రావడం అంటే చూడండి, ఒక అన్ని రకాలుగా విరోధాలు పెరిగిపోవడము, గొడవలు, భూ వివాదములు, శత్రుదోషములు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు లింగరూప శని భగవాన్ని అర్థించి ఆరాధించి శత్రుదోషములు తొలగుటకు, భూ వివాద పరిష్కారములు జరుగుటకు భగవంతుని ఆరాధించడం ద్వారా సంపూర్ణమైన శుభ ఫలితాలు తప్పక పొందుతారని ఈశ్వర శనీశ్వరుడికి ప్రీతికరమైనటువంటి తైలాభిషేకం గావించుట, తిలదానమును సమర్పించుట, అట్లాగే తోటకూర స్వామివారికి దానంగా సమర్పించుట, చిలగడ దుంపలు అంటారు ఈరోజు వాటికి ముఖ్యమైన రోజు కాబట్టి ద్వాదశి కాబట్టి ఒక క్షేత్రం నందు చిలగడ దుంపలు లేదంటే కందగడ్డ భగవంతునికి సమర్పించుట. అట్లాగే ఈశ్వరునికి ఈరోజు అంటే బ్రహ్మసూత్రం కలిగినటువంటి ఈశ్వరునికి ఈరోజు దద్నాభిషేకం, పెరుగుతో అభిషేకం గావించి ఆయన శుద్ధిగా చల్లగా ఉండేదాని కోసం పెరుగు వాడి తద్వారా మీ యొక్క మానసికమైన ప్రశాంతత ద్వారా సరైన నిర్ణయములు తీసుకొని మీ యొక్క మానసిక ఆలోచన విధానంతో సరైన మార్గము ద్వారా మీరు ఉన్నత శిఖరాలు అధిరోహించాలని కోరుకుంటూ ఆశిస్తూ ఆశీర్వదిస్తూ ఈరోజు శనీశ్వరుని పూజకి చాలా ప్రాశస్త్యమైనది ద్వాదశి శనివారం. అట్లాగే ఈశ్వరునికి కూడా చాలా ప్రాశస్త్యమైన ద్వాదశి దద్నాభిషేకం పెరుగుతూ అభిషేకం గావించి సర్వకార్యములు విజయప్రాప్తి తప్పక పొందుతారని పొందాలని భావిస్తూ ఆశిస్తూ అదృష్టమైన సంఖ్యగా ఏడవ నెంబర్ పరిగణన తీసుకుంటారని భావిస్తూ ఈరోజు మంత్రపూర్వకంగా మనం గమనించినట్లయితే మంత్రపూర్వకంగా ఓం ప్రాం సహ ప్రీం సహ ప్రౌం సహ సం శనైశ్చరాయ నమః ఒక పంతొమ్మిది పర్యాయతులు, లేదు ఇంకా అవకాశం ఉన్నటువంటి వారు నూట ఎనిమిది పర్యాయతులు, ఇంకా చేయగలిగితే పంతొమ్మిది వందల సార్లు చేసి సర్వకార్యమునందు విజయప్రాప్తి తప్పక పొందుతారని కొంచెం లవణము దగ్గర పెట్టుకున్నట గుడమును ప్రసాదంగా స్వీకరించడం చాలా ఉత్తమమైనదని తెలియజేస్తూ ఆశిస్తూ ఈరోజు ప్రత్యేకంగా పుట్టినరోజు పెళ్లి రోజు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఉత్తీర్ణత సాధించి ఉన్నత శిఖరాలు అధిరోహించాలని కోరుకుంటూ చాలామంది విదేశాలకు వెళ్ళి రకరకాలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి వారు ముఖ్యంగా దాంట్లో సింహరాశి వారికి చాలా సమస్యలు, తదుపరి మన కుంభ, మీన, మేషరాశి వాళ్ళు అనేక రకాల ఒత్తిడిలకు గురవుతున్నారు. కాబట్టి జాగ్రత్త వహించి భగవంతుని నమ్ముకొని ఆరాధించి సర్వకార్యముందు శుభ ఫలితాలు పొందుతారని పొందాలని భావిస్తూ మీ గురుస్వామి నరసింహోలు. ఆయుష్మాన్ భవ.